శోభారాజు గారు అంటారు, నేనేం మాట్లాడాను నేనేం మాట్లాడాను అన్నారు. బాగానే మాట్లాడారు, ఏం అక్కర్లే, ఎదుటి వచ్చిన మనిషిని చేయెత్తి బాగున్నాయినా అంటే కూడా చాలు, అది కూడా చాలు. ఆ విధంగా మీ శుభాభినందనలు శుభాకాంక్షలు అందుకున్నందుకు మా జనం ధన్యమైంది. మేము మరీ మరీ కార్యక్రమాలు చేస్తుంటాము మీలాంటి వారి సహకారంతో. నేనైనా చెప్తాను కదా, ఆయన చెప్పలేడు. ఇక మద్రాసు విశ్వవిద్యాలయానికి చెందిన ఆచార్య విస్తారి శంకర్రావు గారు రచయిత గారిని అభినందిస్తూ ప్రసంగించ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. శ్రీ కనకదుర్గ శతకాన్ని పుస్తకావిష్కరణకు నన్ను ఆహ్వానించిన జనని అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సభాధ్యక్షులు, జనని అధ్యక్షులు డాక్టర్ నిర్మలా పరమేశ్వరి మేడం గారికి, అదేవిధంగా ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు శ్రీ జేకే రెడ్డి గారికి, అలాగే తొలి ప్రతి స్వీకరించిన శ్రీమతి శోభారాజ గారికి, అలాగే ఈ కనకదుర్గ శతకాన్ని సమీక్ష చేయనున్న Shri T doctor T Mohan Sri గారికి, అలాగే ఈ కార్యక్రమంలో మా మంచి మనకి డా డాక్టర్ గారు పాల్గొన్నారు, దివి రాంబాబు గారు, వారికి అన్నిటికంటే ముఖ్యంగా ఈ రచయిత డాక్టర్ మన్నవ గంగాధర ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక పుస్తకం రాయటం అంటే తల్లి ఒక బిడ్డను కన్నట్టే, తొమ్మిది మాసాలు మోసింది కనిపిస్తుంది, కానీ రచయిత పడే కష్టాలు కనిపించవు. ఆ పుస్తక ఆవిష్కరణకి అంత శ్రమ పడి తీసుకుంటారు. కనుక ఒక పుస్తకం వెలుగులోకి వచ్చిందంటే ఒక మంచి సందేశం ప్రజల ముందుకు వచ్చినట్లే. ఇక ఈ పుస్తకానికి సంబంధించి నేను చదవలేదు, దానికి ప్రత్యేకంగా సమీక్షలు ఉండాలి కాబట్టి నేను దాని గురించి కూడా మాట్లాడేది లేదు. కాకపోతే ఒక రెండు మాటలు దీని గురించి నేను చెప్తాను. ఈ పుస్తకం పేరు శ్రీ కనకదుర్గా శతకం. మనకి అనేక ప్రక్రియలు ఉన్నాయి, నవలలు, నాటకాలు, కథలు, ఇలా అనేక ప్రక్రియలు ఉన్నాయి తెలుగులో. ప్రాచీన కాలంలో మొదలైన ప్రక్రియలు నేడు ఆధునిక కాలంలో కూడా కొనసాగుతున్న ప్రక్రియలను మనం గమనిస్తే ఒక్క శతకం తప్ప అన్నీ ఆగిపోయాయి. పురాణం, ఇతిహాసం ఇటువంటివన్నీ కూడా ఆగిపోయాయి. ఒక్క శతకం మాత్రం కాలాలు మారినా పరిస్థితులు మారినా శతకం అనేది నిరంతరం నేటికి కూడా కొనసాగుతుంది. మరొక విషయం ఏంటంటే భక్తి. భక్తి కూడా ఆ రోజు ఈ రోజు అని ఏమి లేదు, అది నిరంతరం. అంటే సమాజం మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి, సామాజిక పరిస్థితులు మారుతున్నా కూడా ఇవి ఇలాగనే ఈ భక్తి కానీ ఈ శతక ప్రక్రియ కానీ ఇలా రాజ్య రాజ్యాన్ని ఏలుతున్నాయంటే ఇప్పుడు కూడా ఆ ప్రక్రియ యొక్క గొప్పతనం ఎలాంటిదో, ఆ ప్రక్రియ ఎంత బలంగా ఉంటే వారు రచయితలు రాస్తున్నారు అంటే ఆ శతకానికి అంత గొప్ప ఖ్యాతి ఉంది. వేమన శతకం, సుమతి శతకం, ఇలా మనం శతక అది గొప్ప ఆ ప్రక్రియ యొక్క గొప్పతనం. అటువంటి మంచి రచన చేసిన ఒక దశ దాటిన తర్వాత వయసు భక్తి వైపు మళ్ళుతుంది ఎవరికైనా సరే, ఎలాంటి వారికైనా సరే. కనుక భక్తి అందరికీ అవసరమే. అలాంటి చక్కని కనకదుర్గ శతకాన్ని మనకి అందించిన మిత్రులు డాక్టర్ మన్నవ గంగాధర ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జనని సంస్థ గురించి ఒక మాట చెప్పాలి. జగన్ జనని సంస్థ నేను చెన్నైకి వచ్చిన అప్పుడు ముందే చెప్పారు, ముప్పై సంవత్సరాలు ఒక మొదలైందని చెప్పారు. జనని సంస్థ ఎలాంటి సాహితీ కార్యక్రమాలు చేసిందంటే అద్వితీయమైన సాహితీ కార్యక్రమాలు చేసింది. లక్షలు ఉన్న ఫండ్ ఉన్న సంస్థలు కూడా చేయలేని పనులు ఒక రూపాయి కూడా లేని జనని సంస్థ అలాంటి మంచి విశేషమైన కార్యక్రమాలు నిర్వహించిన ఘనత జనని జననీకి ఉంది. అది వారి యొక్క సహృదయతకి, వారి యొక్క లక్ష్య సాధనకు వారిని అభినందించ అభినందించాలి. నిజానికి ఒకప్పుడు గత ఐదు పది సంవత్సరాల కిందట చెన్నైలో ఉన్న తెలుగు సంస్థలు ఇప్పుడు చూస్తున్న తెలుగు సంస్థలు మనం చూస్తే చాలా సంస్థలు చేయలేక చాలా ఈరోజు ఒక్క వేద విజ్ఞాన వేదిక, ఆ తరువాత మద్రాసు విశ్వవిద్యాలయం, తరువాత ఇంకా కొన్ని కొన్ని సంస్థలు అప్పుడప్పుడప్పుడప్పుడు చేస్తుంటే జనని సంస్థ ఎన్ని అవరోధాలు ఎదురైనా సరే వారు నిలదొక్కుకొని నిలబడి తెలుగు భాషా సాహిత్య సేవలు చేస్తున్నందుకు ఆ సంస్థకు మనందరం కూడా రుణపడి ఉన్నాం. ఆ సర్వ సంస్థ నిర్వాహకులకి మరొకసారి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.